వెరీ ఇంపార్టెంట్ కానీ అన్ని మతాలలో మనకి ఏంటంటే చర్చ్ దర్గా ఉన్నాయి అక్కడ అన్ని చోట్ల కూడా ఏంటంటే ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటారు ఇప్పుడు వాళ్ళ ఆరోపణలు ఏంటంటే దాంట్లో యానిమల్ ఫ్యాట్ అన్నది మిక్స్ అయి ఉంది అని చెప్పి చెప్పారు సరే కొందరేమో చెక్ చేసాం ఉంది అంటున్నారు సరే ఉంది అనుకుంటే మరి అక్కడ ఉన్న బోర్డు వాళ్ళు ఏం చేశారు అక్కడ ఉన్న ఆఫీషియల్స్ ఏం చేశారు మరి ఇది ప్రాసెసింగ్ లో అదే చెక్కింగ్ ఉంటుందని విన్నాను అంటే ట్యాంకర్ రాగానే చెక్కింగ్ ఉంది మరి ట్యాంకర్ నుంచి ఎట్లా పాస్ అయింది కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించారు ఎందుకంటే అనుమానం ఒకసారి వచ్చిన తర్వాత అది అందరి మీద పోతుంది వాళ్ళు చేసారో లేదో ఒక ఆఫీస్లో ఒకటి తప్పు చేస్తే అందరికీ చెడ్డ పేరు వస్తుంది అది తప్పదు అది జరగకూడదు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి భక్తి విషయంలో దేవుడు విషయం ఏదైనా సరే నేను చెప్పేది ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా జైన్ అని ఏదైనా దేవుడు ప్రసాదం వంచి అలా చేయడం చాలా మహాపాపం అందులో వెంకటేశ్వర స్వామి పాత్ర నేను చేశాను తిరుమలకి ఈ రోజు ఏంటంటే భారతదేశం ప్రపంచం నుంచి వస్తున్నారు లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్ ఆ లడ్డు ఎంతో ఊరికి కొరియర్లు వెళ్తుంది ఆ లడ్డు అంటే ఒక అది అది అంటే తింటేనే ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే మాకు ఆ లడ్డు తినేసిన తర్వాత మాకు బాగుంది అంటే అంత సెంటిమెంట్ ఉన్న ఒక లడ్డుని అలా చేసే వాళ్ళని వదలకూ దీనికి నేను చెప్తున్నాను దీనికి ఎంతైనా సరే అదే మాదిరిగా ఇప్పుడు ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు పార్లమెంట్లో ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు నేనేం చెప్తానంటే మరి భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ జైన్ బుద్ధిస్తుంది మరి ఈ మతాలని ఈ విధంగా అన్యాయం చేయకుండా కాపాడడానికి ఒక బిల్లు పాస్ చేయండి ఇలాంటి విషయాలు ఎవరైతే తప్పు చేసాడో వేయండి లాప రెండు సంవత్సరాలకి అది ఎంతో మంది మనోభావాన్ని అది ఇబ్బంది పెడుతుంది కష్టపడుతుంది ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు ఇలా విన్నారంటే అది ఎంత పెద్ద తప్పండి పెద్ద నేరం అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు అది కాబట్టి ఇది కఠినంగా ఇది చేయాలి కానీ జాగ్రత్తగా చేయాలి ఎవరు తప్పు చేశారో వాళ్ళు పట్టుకోవాలి దీంతో పాటు ఎవరు దాంట్లో అక్కడ కూర ఉన్నారో వాళ్ళని కూడా వదలకుండా చిర ఎందుకంటే ఒక టి బోర్డు ఉంది ఒఫిషియల్స్ ఉన్నారు చెక్కింగ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు ఇంత ఉన్నప్పుడు ఎలా జరిగింది సో ఖచ్చితంగా దీనికి ఏ లెవెల్ అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు డెప్టీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది వదలకూడదు ఇది ముఖ్యంగా హిందువులకి చాలా ఒక అవమానం హిందువుకి చాలా వాళ్ళ మనసుని దెబ్బ కొట్టినట్టు అవుతుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఫాలో అప్ చేయాలి దీన్ని వదలకూడదు ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి దానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది